నటసింహం నందమూరి బాలకృష్ణ, దర్శకుడు బోయపాటి శ్రీను కాంబోలో వచ్చిన అఖండ చిత్రం అద్భుత విజయాన్ని సాధించిన నేపథ్యంలో అఖండ 2 తాండవంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాకు సంబంధించి పూజా కార్యక్రమాలు ఇప్పటికే పూర్తి చేసుకోగా, రెగ్యులర్ షూటింగ్ కూడా ప్రారంభమైంది. అది కూడా మహాకుంభమేళాలో మొదలైంది. షూటింగ్ గురించి బోయపాటి మాట్లాడుతూ, అఘోరా పాత్రతో కూడిన సినిమా కావడంతో ఈ కుంభమేళాలో కోట్లాది మంది భక్తులు, లక్షలాది మంది అఘోరాలు, నాగసాధువుల మధ్య షూటింగ్ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా అఘోరాలు, నాగసాధువుల్ని కలిశామన్నారు. కోట్లాది మంది జనాల మధ్య మూవీ చిత్రీకరణ అంటే సాధారణ విషయం కాదని, ఇది చిత్ర యూనిట్కి ఒక ఛాలెంజ్ అనే చెప్పాలన్నారు. కాగా ఈ సినిమాలో మరో సీనియర్ హీరోయిన్ నటించనుందని తెలుస్తోంది. ఒకప్పటి హీరోయిన్ శోభన ఈ సినిమాలో ఓ కీలక పాత్రలో నటిస్తుందని, ఆమె పాత్ర ఓ సన్యాసిని అని టాక్ నడుస్తోంది. అంతేకాదు, ఈ సినిమాలో శోభన పాత్రలో చాలా వేరియేషన్స్ కూడా ఉంటాయని సమాచారం. ఇప్పటికే పలు కీలక పాత్రలలో ఇతర భాషల నటీనటుల్ని తీసుకోవాలని మూవీ మేకర్స్ ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది.